నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మాట వినడానికి సిద్ధపడ్డ మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి మీరు చేస్తున్న ప్రతి పనిని అభివృద్ధిపరిచి అన్ని విషయాల్లో మిమ్మల్ని వర్ధిల్లజేయును గాక. వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 9వ కీర్తన 10వ వచనం. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టువాడవు కావు. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రభు తన మాటతో నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన నువ్వు ఆశ్రయించావా, నమ్మావా, ఆయన సన్నిధికి వెళ్తున్నావా, ఆరాధిస్తున్నావా, నిన్నెన్నడూ ఆయన విడిచిపెట్టాడు, ఎన్నడూ త్రోసివేయడు. నీకొచ్చే బాధలో, శ్రమలో, దుఃఖంలో, వేదనలో ప్రభు తోడుగా ఉండి ప్రతి విషయంలో నిన్ను తప్పిస్తూనే ఉంటాడు, నిన్ను విడిపిస్తూనే ఉంటాడు. నువ్వు ఏ బంధకంలో ఉన్నావో ఆయన్ను ఆశ్రయించిన నరుడు ధన్యుడు అని రాయబడింది. నువ్వు ఆయన్ని ఆశ్రయించావు కాబట్టి ఏ విషయంలో భయపడకు, అధైర్యపడకు. ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తూనే ఉంటాడు, ఆయన నిన్ను హెచ్చిస్తూనే ఉంటాడు, నీ ఘనత ఇస్తూనే ఉంటాడు, నిన్ను చక్కగా తన మార్గమును నడిపిస్తూనే ఉంటాడు. ఎక్కడా కృంగిపోవు, నిన్ను పడిపోవు. చూడండి, రూతు తన భర్త చనిపోయిన తర్వాత తన అత్త వెంబడి వెళ్ళిపోయింది ఆ బెత్లెహేం ప్రాంతానికి. ఆమె ఎరుగని జనుల మధ్యకు వచ్చింది, కానీ దేవుడు ఆమెను విడిచిపెట్టాడండి. నువ్వు నాకు కొత్తగా పరిచయమావు, నువ్వు నాకు కొత్తగా ఈ ఊరికి వచ్చావు, నువ్వు వద్దుపో అని చెప్పాడండి? లేదండి. ఎరుగని జనులకు మధ్య వచ్చినా కూడా ప్రభువు రూతును ఆశీర్వదించాడు, హెచ్చించాడు, ఘనపరిచాడు. ఎందుకంటే తన అత్తతో చెప్పిన మాట ఏంటంటే, నీ దేవుడే నా దేవుడు. నువ్వు ఏ దేవునైతే ఆశ్రయించావో, ఏ దేవునైతే సేవిస్తున్నావో అదే దేవుడు నాకు కూడా కావాలని ఆమె వెంబడి వెళ్ళింది కాబట్టి, ఆ ప్రభునే సేవిస్తా ఉంది కాబట్టి కొత్తగా వచ్చినా కూడా రూతును ఆశీర్వదించాడు, అభివృద్ధి పరిచాడు. ఆ బోయజు అనే మంచి వ్యక్తితో వివాహం జరిగించాడు. గొప్ప ధనవంతురాలైపోయింది ఈమె కూడా, గొప్పగా ఆశీర్వదించబడింది ఈమె కూడా. ఎందుకంటే ప్రభువును ఆశ్రయించింది కాబట్టి, ఆరాధిస్తుంది కాబట్టి, నమ్మింది కాబట్టి రూతును విడవలేదు, ఎప్పుడూ త్రోసివేయలేదు. నిన్నెన్నడూ త్రోసివేయడు, నిన్నెన్నడూ విడిచిపెట్టడు. ఎందుకంటే నువ్వు ఆశ్రయించిన దేవుడు నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు. ఆయన్ని ఆశ్రయించావు. ఈరోజు నీ కుటుంబంలో కరువా, దుఃఖమా, వేదన లేదండి. ఎప్పటికీ అవి నీ ఇంట్లో ఉండవు. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు వాటిని ఎన్నడూ నీ ఇంట్లో ఉంచడు.
నీ ఇంట్లోకి గొప్ప ఆశీర్వాదం, సమాధానం, క్షేమం నీ ఇంటికి పంపించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు ఆశ్రయించిన దేవుడు గొప్ప దేవుడు గనక నిన్ను కూడా గొప్పగా చేస్తాడు, గొప్పగా దీవిస్తాడు, గొప్పగా హెచ్చించబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు గొప్ప దీవెనలు నీ ఇంటికి పంపించబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో ఏమైతే కోల్పోయారో, ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో ప్రతి బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. నిన్ను ఆశ్రయించిన ప్రతి బిడ్డలను దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు నాయన. ప్రభా, ఉదయకాలం ప్రభా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలను దీవించండి. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న వారిని ఆశీర్వదించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం అనుగ్రహించండి. ఈరోజు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నా. వెళుతున్న ప్రతి మార్గంలోని బిడ్డలకు అందరికీ తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నా. క్షేమాన్ని, సమాధానాన్ని సమృద్ధిగా ప్రతి బిడ్డల కుటుంబాలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.